Telugu cinema industry కార్మికులు తమ వేతనాలు పెంచాలని గత వారం రోజులుగా ఆందోళన బాట పట్టారు. కనీసం మా వేతనాలు ముప్పై శాతం పెంచాలని, గత మూడేళ్ల క్రితం చేసుకున్న ఒప్పందం ఇప్పటికే అయిపోయింది కాబట్టి కొత్త ఒప్పందం ఇప్పుడు చేసుకోవడం ద్వారా కనీసం ముప్పై శాతం పెంచితే తప్ప ప్రస్తుతం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మేము బతకలేము. కాబట్టి ఈ ఈ మా డిమాండ్లు న్యాయమైనవి, వీటిని పరిష్కరించమని అటు సినిమా నిర్మాతల మండలిని, ఫిల్మ్ ఛాంబర్ని వాళ్ళు కోరుతున్నారు. ఈ దీనిపై ఇప్పటికే ఫిల్మ్ ఛాంబరు, నిర్మాతల మండలి, ఇక్కడున్న ఫెడరేషన్ సభ్యులు, వర్కర్స్ యూనియన్స్తో చర్చలు జరిగాయి. కానీ ఇది పరిష్కారం కాలేదు. గత వారం రోజులుగా షూటింగ్లను బంద్ అయినాయి. అయితే నిర్మాతల మండలిని నిన్న ఒక ప్రకటన చేస్తూ, మేము రెండు వేల లోపు ఎవరైతే పర్ డే డైలీ వైజ్గా రెండు వేల లోపు తీసుకునే వాళ్ళకి మొదటి ఏడా ఏడాది పదిహేను శాతం, తర్వాత ఐదు ఐదు శాతం పెంచుతాం. రెండోది వెయ్యి లోపులో తీసుకున్నటువంటి వర్కర్లకి మొదటి సంవత్సరం ఇరవై శాతం, మూడో సంవత్సరం ఐదు శాతం, ఆ రకంగా ఇరవై ఐదు శాతం మూడేళ్ల కాలంలో పెంచుతామని చెప్పి ఆ రకమైన ప్రతిపాదన చేశారు. ఈ ప్రతిపాదన వర్కర్స్, ఆర్టిస్టుల సంఘాలు వ్యతిరేకించాయి. కొన్ని కండిషన్స్ కూడా నిర్మాతల మండలి పెట్టింది. మా షరతులు అంగీకరించాలి, ఈ రకమైనటువంటి వేతనం పెంచడానికి నేను సిద్ధమని చెప్పారు. దీని మీద ఇప్పటివరకు వివాదం సమస్య పోలేదు. ఈ సందర్భంగానే చిరంజీవి ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇది పరిష్కారం చేసినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత చిరంజీవి గారే దాని మీద వివరణ ఇచ్చారు. నేను ఇందులో జోక్యం చేసుకోలేదు, నేను ఎవరితో చర్చలు చేయలేదు, ఇది అల్టిమేట్గా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఫిల్మ్ ఛాంబరే ఫైనల్ చేయాల్సింది ఉంది, నేను వ్యక్తిగతంగా చేసేది కాదు అని చెప్పి వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏమైనా కార్మికులు చేస్తున్నటువంటి ఇప్పుడు డిమాండ్ ఏదైతుందో చాలా న్యాయమైంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి. ఇప్పుడు ఉన్నది చాలా తక్కువ మోత అమౌంట్ మాత్రం అందుతుంది, రోజు పని దొరికే పరిస్థితి లేదు. కాబట్టి దుర్భరమైన పరిస్థితి కార్మికులకు ఉంది, ఆర్టిస్టులకు ఉంది. కాబట్టి పెంచాల్సిన అవసరం ఉంది అనేది వాళ్ళు అడుగుతుంది. అయితే ప్రస్తుతం ఎంత జీతాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎంత వాళ్ళకి చెల్లిస్తున్నారు, రకరకాల రంగాలు సంఘాలు ఉన్నాయి. వాళ్ళల్లో కాంట్రాక్ట్ బేసిస్ మీద అంటే ప్రధానమైనటువంటి ఆర్టిస్టులకి కాంట్రాక్ట్ బేసిస్ మీద పేమెంట్స్ ఉంటాయి, మిగతా వర్కర్లకు డైలీ వేజ్, కాల్ షీట్ ఆధారంగా చెల్లింపులు ఉంటాయి. అవి ఇప్పటి వరకు జరిగిన ఒప్పందం ఏంటంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మూడేళ్ల కాలానికి ఇప్పటివరకు ఒక అగ్రిమెంట్ అమల్లో ఉంది. అందులో ఉన్నటువంటి ప్రస్తుత వేతనాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అందులో మొదటిది స్మాల్ క్యారెక్టర్స్, చిన్న క్యారెక్టర్లు చేసే వాళ్ళకి ఒక కాల్ షీట్ అంటే ఒక రోజుకి కాల్ షీట్కి వాళ్ళకి చెల్లిస్తుంది పదిహేడు వందల పది రూపాయలు. ఇంకా అదనంగా ఏంటంటే వాళ్ళకి టిఫిన్ కానీ, తర్వాత లంచ్ కానీ, ఇతర కన్వేయన్స్ రావడం, రవాణా ఛార్జీలుగా చెల్లించినట్లయితే వాళ్ళకి దాని కింద టిఫిన్ కింద డెబ్బై రూపాయలు, లంచ్ కింద వంద రూపాయలు, అట్లా కన్వేయన్స్ కింద రవాణా కింద నూట అరవై ఐదు రూపాయలు చెల్లించాలని. ఇది దాదాపుగా ఎక్కువ మంది వర్కర్లకి ఈ రకమైన పద్ధతిలో అమలు చేస్తున్న పరిస్థితి. ఇది స్మాల్ క్యారెక్టర్స్ చేసే కార్మికులకు ఇప్పటివరకు చెల్లిస్తున్నటువంటి పద్ధతి. ఇది అగ్రిమెంట్ ఇప్పటివరకు అమల్లో ఉంది. ఇక రెండోది మేకప్ ఆర్టిస్టులు, హెయిర్ స్టైలిస్టు యూనియన్ వాళ్ళకి సంబంధించి చేసుకున్న ఒప్పందం. ఈ ఒప్పందాన్ని ఫిల్మ్ ఛాంబర్ కామర్స్ నుంచి ఇటు ఫెడరేషన్ నుంచి ఒప్పందం సంతకాలు పెట్టుకున్నటువంటిది ఇప్పటివరకు అమలు అవుతుంది. ఇందులో కాంట్రాక్ట్ బేసిస్ మీద పెట్టుకున్న దాంట్లో చీఫ్ మేకప్ మ్యాన్కి ఇప్పటివరకు ఇప్పుడు చెల్లిస్తుంది లక్ష నలభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు చెల్లిస్తున్నారు. అలాగే ఫస్ట్ అసిస్టెంట్స్ అసిస్టెంట్ మేకప్ మ్యాన్కి అసిస్టెంట్కి ఉన్న తొంభై రెండు వేల తొంభై రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు, సెకండ్ అసిస్టెంట్కు డెబ్బై రెండు వేల డెబ్బై రూపాయలు. అట్లాగే హెయిర్ డ్రెస్సర్ కాంట్రాక్ట్గా మొత్తం తీసుకుంటే తొంభై రెండు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా అడిషనల్ మేకప్ మ్యాన్లు, అసిస్టెంట్లు, హెయిర్ డ్రెస్సర్ అసిస్టెంట్లు వీళ్ళందరికీ రెండు వేల తొంభై, పదహారు వందల యాభై ఇట్లుంది. అదే ఫారిన్ టూర్కి వెళ్తే వాళ్ళకి పేమెంట్లు చూస్తే ఏంటంటే నాలుగు వేల నూట డెబ్బై ఐదు అట్లా ఆ రకమైన పేమెంట్స్ మనకు కనిపిస్తున్నాయి. అదనంగా ఏవైనా టిఫిన్, లంచ్ లేకపోతే అదనపు ఛార్జీలు చెల్లిస్తారు. ఇది మేకప్ ఆర్టిస్టులు, హెయిర్ డ్రెస్సర్లకు సంబంధించినటువంటి ఉన్నటువంటి అంశం. తర్వాత డబ్బింగ్ ఆర్టిస్టులు, డబ్బింగ్ ఆర్టిస్టులకు సంబంధించిన దాంట్లో హీరో హీరోయిన్లకి డబ్బింగ్ చెప్పే వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో ముప్పై తొమ్మిది వేల రూపాయలు చెల్లిస్తున్నారు ఇప్పటివరకు. సెకండ్ హీరోకి, సెకండ్ హీరోయిన్కి, విలన్, కమేడియన్కి డబ్బింగ్ చెప్పేవాళ్ళు, వీళ్ళు మెయిన్ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళకి కనీసం ఏడు సీన్ల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇప్పటివరకు చెల్లించే ఒప్పందం ఉంది. అదే స్మాల్ క్యారెక్టర్స్ అయితే అంటే ఏడు సీన్ల కంటే తక్కువ ఉండే క్యారెక్టర్లు అయితే పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా వర్కర్లకు సంబంధించిందంతా క్రౌడ్ గుంపుగా వచ్చి పనిచేసే వర్కర్లు కానీ, ఫైట్ ఎఫెక్ట్స్లో పనిచేసే వర్కర్లు కానీ వీళ్ళందరికీ రెండు వేల రెండు వందల పది రూపాయలు. ఇంకా ఈ తక్కువ సమయాన్ని ఇచ్చే వాళ్ళకి ఎనిమిది వందల అరవై రూపాయలు కూడా చెల్లిస్తున్నటువంటి పద్ధతి ఈ డబ్బింగ్ ఆర్టిస్టులు అట్లాగే దీనికి సంబంధించింది మనకు కనపడుతుంది. తర్వాత స్టూడియో వర్కర్స్, స్టూడియోలో పనిచేసే వర్కర్లకు సంబంధించి అందులో మేస్త్రి వర్క్ అంటే కార్పెంటర్ కానీ, ప్రింటర్, పెయింటర్ కానీ, మోల్డర్ కానీ వీళ్ళు మేస్త్రీగా చేస్తున్న వాళ్ళకి పద్నాలుగు వందల ఎనభై, చాలా తక్కువ అమౌంట్ పద్నాలుగు వందల ఎనభై పే చేస్తున్నారు. అదే రకంగా ఇతర పెయింటర్, మోల్డర్, హెల్పర్ ఇతరులు అంతా మేస్త్రి కానీ వర్కర్లందరికీ వెయ్యి పదిహేను రూపాయలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అదే రకంగా డ్యాన్స్ డ్యాన్స్ డైరెక్టర్స్ యూనియన్ అట్లాగే ఫిల్మ్ డాన్సర్స్ వీళ్ళకి సంబంధించింది ఒక డ్యాన్స్ డైరెక్టర్ ఒక సాంగ్కి డైరెక్ట్ చేసినందుకు యాభై వేల ఏడు వందల రూపాయలు ఇస్తున్నట్టు ఒప్పందం. ఒక అట్లాగే పర్ డే కాల్ షీట్ చూస్తే ఏంటంటే మూడు వేల మూడు వందల ఎనభై రూపాయలు చెల్లించాలని రాసుకున్నారు. అట్లాగే రిహార్సల్ రిహార్సల్ చేయడం, ఒక షూటింగ్ చేయడానికి రెండు కలిపి చేస్తే యాభై వేల ఐదు వేల డెబ్బై రూపాయలు పేమెంటు. ఈ రకమైన లెక్కలు దీంట్లో మనకు కనపడుతున్నాయి.
అదే రకంగా కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్స్ చేసే యూనియన్ వాళ్ళు చేసుకున్న దాంట్లో చీఫ్ కాస్ట్యూమర్ అతను కాంట్రాక్ట్ బేసిస్ మీద లక్ష ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై అంటే లక్ష నలభై వేల రూపాయలు పే చేస్తున్నారు. అసిస్టెంట్ కాంట్రాక్ట్ బేసిస్ మీద తొంభై ఒక్క వేలు, సెకండ్ అసిస్టెంట్ కాంట్రాక్ట్ డెబ్బై ఒక్క వేలు, అలాగే డ్రెస్ మ్యాన్ కాంట్రాక్ట్ యాభై ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలు. అదే రకంగా ఇక అసిస్టెంట్స్ డైలీ వైజ్ ఉండేవాళ్ళు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఒకరికి, సెకండ్ అసిస్టెంట్స్కి పదిహేను వందల యాభై రూపాయలు. ఈ రకమైన పద్ధతి ఇప్పటివరకు అమల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు outdoor light man light man union సంబంధించి ఒప్పందం చేసుకున్న దాంట్లో వీళ్ళందరూ కాల్ షీట్ ఒక పర్ డే ఒక్కొక్కరికి పదమూడు వందల డెబ్బై ఐదు, పద్నాలుగు వందలు, పదమూడు వందల తొంభై ఈ రకమైన పద్ధతిలో పర్ డే పే చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే రకంగా మహిళా వర్కర్స్ యూనియన్, మహిళా వర్కర్స్ చేసుకున్న యూనియన్కి మాత్రం మహిళా వర్కర్లకి ఆర్టిస్టులకి చాలా తక్కువ పేమెంట్ ఉన్నట్టు మనకు కనపడుతుంది. ఇందులో ఈ వీళ్ళు అవుట్డోర్కి పర్ కాల్ షీట్కి వెయ్యి రూపాయలు ఇరవై వెయ్యి ఇరవై రూపాయలు పే చేస్తున్నారు. ఇది చాలా తక్కువగా మనకు ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మిగతా ఖర్చులకు సంబంధించి చాలా నామినల్ ఉంది, వెయ్యి ఇరవై రూపాయలు చాలా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ డ్రైవర్స్ డ్రైవర్స్ యూనియన్ కూడా డైలీ కాల్ షీట్ ప్రకారం పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు పే చేస్తున్నారు. అదే రకంగా ప్రొడక్షన్ అసిస్టెంట్స్ యూనియన్కి వీళ్ళల్లో పర్ కాల్ షీట్కి పన్నెండు వందల ఎనభై రూపాయలు పే చేస్తున్న పరిస్థితి ఉంది. అదే రకంగా ఇప్పుడు దీంట్లో స్టంట్స్, స్టంట్ డైరెక్టర్స్, స్టంట్ ఆర్టిస్టులు దీనికి సంబంధించిన దాంట్లో ఈచ్ స్టంట్ ప్రతి స్టంట్కి వాళ్ళకి పే చేస్తున్న దాంట్లో యాభై వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఇది కాంట్రాక్టు పద్ధతి ఉంటుంది. తర్వాత మిగతా పర్ డే లెక్కన చూస్తే నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయలు పే చేస్తున్నారు. ఒక్కరోజు ఒక్కరోజు లెక్క చూస్తే ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఈ రకమైన పద్ధతిలో ఈ స్టంట్లకు సంబంధించింది. అట్లాగే డూప్కి సంబంధించింది ఒక కాల్ షీట్కి ఒక రోజుకి కాల్ షీట్కి సంబంధించి చూస్తే ఏంటంటే నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా అని రాసుకున్నారు. దాంట్లో ఒక రోజు ఉంటే రెండో రోజు కంటిన్యూ అయితే ఎంత, ఈ రకమైన లెక్కలు దాంట్లో మనకు కనపడుతున్నటువంటి పరిస్థితి. మిగతా వాటికి సంబంధించి కూడా రూమ్ వెయిటింగ్ రకరకాల దాంట్లో దాని వాళ్ళ పేమెంట్స్ మనకు కనపడుతున్నాయి. అదే రకంగా షూటింగ్లు క్యాన్సిల్ అయితే ఏంటి, ఎంత పే చేయాలి, ఇట్లాంటివి కూడా దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా రకరకాల ఇప్పుడు పదమూడు రకాల యూనియన్స్ అందరు చెప్పేది మా మధ్యలో రెండు వేల లోపు అయితే ఒక రకం, వెయ్యి లోపు అయితే ఒక రకం కాదు, మొత్తం డైలీ వైజ్గా మేము పనిచేస్తున్న వాళ్ళందరికీ ఒకటే రకమైన పర్సంటేజ్ పెంచండి, ఈ రకం మమ్మల్ని విడదీయకుండా చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఆ రకంగా వర్కర్లకు ఇప్పుడు పెరుగుతున్న పరిస్థితులు తగ్గట్టుగా పెంచాల్సిన అవసరాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఏమైనా ఇది త్వరగా వీలైన త్వరగా పరిష్కారం చేసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం అయినా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అవసరమైతే జోక్యం చేసుకొని సమస్య త్వరగా పరిష్కారం కావాలి, ఆ రకంగా షూటింగ్లు తిరిగి కొనసాగాలి, ఆ రకంగా వర్కర్లకి రోజువారీ వేతనాలు అందాలి, ఆ రకంగా పెరిగిన వేతనాలు త్వరగా అమలయ్యేటట్టుగా ఆ రకమైన ఒప్పందం జరగాలని చెప్పేసి మనం కోరుకున్నాం.